హాయ్ వ్యూవర్స్, ఈ వీడియో ఇవ్వటానికి సీరియస్లీ నిన్నటి నుంచి ఇప్పటి వరకు 24 అవర్స్ అండి, I swear. Okay, try చేస్తున్నా నా వల్ల అవట్లా, ట్రై చేస్తున్నా నా వల్ల అవట్లా. వామ్మో, అది నేషనల్ మీడియాలో కూడా వచ్చిన తర్వాత ఇవ్వకపోతే నా పరువు బెదరవో, ఇంక ఇద్దాం అని చెప్పేసి ఇస్తున్నా. అన్నం తింటూ ఉంటే తింటూ ఉన్నా, దయచేసి దాన్ని పక్కన పెట్టి ఈ వీడియో చూడండి, లేదా అది తింటం అయిపోయి ఈ వీడియో చూడండి. ఓకే, రీసెంట్ టైమ్స్లో ఈ పానీపూరి వాటర్లో ఏదేదో కలుస్తుంది అని చెప్పేసి కొంతమంది సుస్సు పోస్తున్నారని, ఇంకొంత ఉమ్మేస్తున్నారని ఇటువంటి చదివాము, చూసాము, అయిపోయింది. అమ్మా, వరంగల్ జిల్లా నెక్కొండ దగ్గర సిటీలో అంబేద్కర్ సెంటర్ అని ఉండేది. అక్కడ ఫలూడా ఐస్ క్రీమ్ బాలాజీ అనే బ్రాండ్తో అమ్ముతూ ఉంటారు. నేను చెక్ చేసా, ఈ కుర్రోడు ముస్లిం కాదు. ఎందుకంటే ఈ ముస్లిం కుర్రోళ్ళు కొంతమంది ఉమ్మి వేసి రొట్టెలు చెట్టు చేస్తున్నారు అంటున్నారు. నాకు అందరూ ఒకటేనే, తప్పు చేసినట్టు తప్పు చేసినట్టు అంతే. మరలా మీరు కింద మతం పేరు చెప్పిన కామెంట్లు పెడితే నేను ముందుగానే చెప్తున్నా, అతను ముస్లిం అయితే కాదు, రాజస్థాన్ అతను. ఈ బాలాజీ బ్రాండ్తో ఈ ఐస్ క్రీమ్లు అమ్మేవాళ్ళు, ఫలూడా అమ్మేవాళ్ళు బండ్లు పెట్టుకుని అక్కడక్కడ ఆ సెంటర్లో అమ్ముకుంటూ ఉంటారు చుట్టుపక్కల. అంబేద్కర్ సెంటర్లో ఒకడు ఉన్నాడు. వాడు రోడ్డు మీద పట్టపగలు బాటం చేయి పెట్టేసి హస్తప్రయోగం చేసి వచ్చిన స్పెమ్ ఏదైతే ఉంటుందో దానిని ఈ సలూడా సలాడ్ ఏదో అంటారు చూసారా, అందులో కలిపేశాడు. మొత్తం కలిపేసి సలూడా ఐస్ క్రీమ్ ఉంది చూసా, అందులో కలిపేసి ఇచ్చేసాడు. దేవుడా! అయితే వాడు ఇవ్వనీయకుండా వాడు ఎప్పుడైతే అలా చేశాడో అప్పుడు పక్క నుంచి జాగ్రత్తగా వీడేదో తేడాగా ఉన్నాడు అని చెప్పేసి గమనించి వీడియో షూట్ చేశారు. ఒకళ్ళు వీడియో షూట్ చేశారు కదా, వాడు అంతా తీసాడు. ఆ స్పెర్మ్తో పాటు సుస్సు కూడా ఏమైనా పోసడం తెలియదు, అందులో పోసేసాడు. ఐస్ క్రీము, ఆ ఫలూడా, చెత్త చెత్తమైంది ఉంది కదా బల్లల్లో రోడ్డు పక్కన అమ్మేవాటిలో. ఇప్పుడు నాకు తినాలంటేనే నాకు పడుతుంది అసలు, వామిటింగ్ వచ్చేలా ఉంది ఇప్పుడు చెప్తున్నా కానీ. ఆ బల్ల లైక్ అన్నీ కలిపేశాడు. Then ఇంకంతా సెట్ అయింది కదా అని చెప్పేసి వీడియో చూస్తున్నట్టు అనుకున్నారు. రైట్, వాడు కామ్గా ఉన్నాడు, ఎవరైనా వస్తే ఇంకోళ్ళకి అది కలిపింది ఏదైతే స్పెర్మ్ యూరిన్ కలిపింది ఉందో అది ఇచ్చేస్తాడు ఇంకా అని చెప్పి అనుకొని చుట్టుపక్కల వాళ్ళు కేకేశారు. వచ్చారు, ఏందన్నారు, వీడిని ముందు పట్టుకోండి అన్నారు. పట్టుకున్నారు. రే నువ్వు చేతులు మాత్రం ఎవడిని కట్టొచ్చేమాక, నీ చేతులు నీ దగ్గర ఉంచుకన్నారు. Then video play చేశారు. ఏరే నాయనా ఏంద్రా నువ్వు చేసిందని చెప్పేసి కొట్టుడో కొట్టుడు, వాడు చస్తాడు ఆగండి అని చెప్పేసి పోలీసులు పిలిపించారు. పోలీసులు వచ్చారు, వీడు చూపించారు. దేవుడు అని చెప్పేసి ఆ ఫుడ్ డిపార్ట్మెంట్ చెందిన వాళ్ళు పిలిపించున్నారు. వచ్చారు.
బాలాజీ అనే బ్రాండ్తో ఉన్నటువంటి ప్రోడక్ట్ వీడి దగ్గర ఉన్నాయి. వాళ్ళు ఎటువంటి వల్ల కాదా అని చెప్పేసి దానికి లైసెన్స్ ఉందా లేదా అని చెప్పేసి ఎక్కడైతే తయారీ చేస్తున్నారో అక్కడ వాళ్ళని శాంపిల్స్ కలెక్ట్ చేసుకుని లైసెన్స్ లేని చెక్ చేస్తున్నారు. ఇక వీడికి సంబంధించి వీడు ఈ రోజే చేశాడా, ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నాడా ఏంటి అని విచారణ చేయాలి. అండ్ ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడైతే కలిపి ఉన్నాడో ఆ శాంపిల్స్ని ఫుడ్ ల్యాబ్స్ పంపించారు. రిపోర్ట్ రావడానికి 4 వారాలు పడతాయి. సో కన్క్లూజన్ ఏంటంటే పుణ్యం ఉండిదిరా బాబు, రోడ్డు పక్క తిని వాళ్ళకి సాయం చేద్దాం ఇట్లాంటి అతి మంచితనంగా వద్దు. కరోనా తర్వాత నేను మరలా చెప్తున్నా, కరోనా మీద మీరు నిందేస్తానని అనుకోండి, ఏమైనా అనుకోండి, కరోనా తర్వాత జనాల యొక్క మైండ్ సెట్ మారింది. కరోనా తర్వాత మన యొక్క లైఫ్ సైకిల్ మారిపోయింది. కరోనా తర్వాత ఎవడు ఎట్లా బిహేవ్ చేస్తున్నాడో తెలియటం, అది వ్యాక్సిన్ వల్ల కరోనా సైడ్ ఎఫెక్ట్ లేదా ఏందో తెలియదు. ఎవడ పడితే ఎట్ట పడితే అట్ట ఏదోదో చేస్తా పోతా ఉన్నారు. సో మ్యాక్సిమం బయట ఫుడ్ తగ్గించండి, తినకండి. పర్లా మీరు కొనకపోయినా వాళ్ళు ఏదో ఒక వ్యాపారం చేసుకుంటారు, లేదా ఏదో పని చేసుకుంటారు, కూలోనాలు ఆ వ్యాపారం మానేసుకుంటారు. మరి అదే అట్లా ఏంటంటే అఫీషియల్గా పద్ధతిగా నడిపే ఉంటేగా ఐఎస్ఐ మార్క్ ఉన్నవో, లేదంటే Food Safety Standards Authority of India FSSAI symbols ఉన్నవో, పక్కా అఫీషియల్గా మొత్తం నడిపే ఉంటాయి కదా. అటువంటి చోట్ల కొంచెం రేట్ ఎక్కువైనా వారానికి నెలకు ఒకసారి తినండి చాలు. రోజులు రోజు వెళ్ళటాలు తినటాలు వద్దురా బాబోయ్. ఈ మధ్య భయంకరంగా ఫుడ్ పాయిజన్ అవుతుంది ఒక్కొక్కరికి. అండ్ కొన్నిసార్లు వచ్చేసి తేడా కూడా చస్తున్నారు. వీడెవడరా అసలు నాయన, చెప్పటానికి నా వల్ల కావట్లేదురా బాబు. ఆ వీడియో చూస్తే నాకైతే నిజంగా ఒళ్ళంతా షివరింగ్ వచ్చింది. రే ఇంత దరిద్రంగా ఉన్నావు ఏంట్రా దరిద్రుడా అని చెప్పేసి. ఏమంటారు బిఎఫ్లు అంటారు కదా చూసా, బ్లూ ఫిల్మ్లే, వాటిలో వచ్చేసి ఈ టైప్ ఆఫ్ కొన్ని వచ్చేసి ఇంకా చెత్త వదిలేరు బాబు, నా వల్ల కావట్లేదు కానీ వదిలేయండి. ఇక్కడ వీడి చేసిన దరిద్రం ఏదైతే ఉందో మొత్తం వైరల్ అవుతూనే ఉంది. వాడిని అరెస్ట్ చేశారు, లోపలేశారు. అండ్ శాంపిల్స్ ఏవైతే ఉన్నాయో పోలీసుల దగ్గరికి వెళ్ళి, నాట్ పోలీసులు ఫుడ్ ల్యాబ్స్ పంపించారు. నాకు తెలిసి అది ఆచరణలో ఉండేది ఫుడ్ ల్యాబ్, మొత్తం సైన్స్ ల్యాబ్ మొత్తం డిటెక్ట్ చేసేది. అందులోంచి బయటపడారు. మన అమీర్పేటలో కూడా ఈ డైరీ మిల్క్ చాక్లెట్లో పురుగులు అని పడితే ఇచ్చారు కదా, అది కూడా నాచారం ల్యాబ్. ఇక్కడ కూడా టైం పెట్టింది ఆ రిపోర్ట్ బయటకు వచ్చేసరికి. వాళ్ళు ఏం చెప్పున్నారు, డ్రై ఫ్రూటు, తర్వాత ఫ్రైడ్ ఆల్మండ్, ఇంకోటి 2 వర్షన్స్ 3 వర్షన్స్ చెప్పాడు. ఆ డైరీ మిల్క్ చాక్లెట్లో పురుగులు ఉన్నాయి బాబు అని చెప్పారు. సో మిగతా బాగానే ఉన్నాయి, బట్ ఈ మాటలు పురుగులు ఉన్నాయి జాగ్రత్త అని చెప్పేసి అన్నారు. ఇక్కడ వీడిది మాత్రం రోడ్డు పక్కన తయారు చేసేవాడు ఎలా ఉందంటే తెలియాలి, వీడు ఒక్కడైనా వీళ్ళ బ్యాచ్లో ఎవరైనా ఉన్నారో తెలియాలి, ఆ రోజే చేశాడో ఇంకెవరు ఎప్పుడైనా చేస్తున్నాడో తెలియాలి, అన్నీ బయటపడాల్సి ఉంది. మీరు మాత్రం జాగ్రత్త అయ్యారు రోడ్డు పక్కన. మనం ఇంకోటి చూసే సాము, వాడు ఇటు తిరిగి చక్కగా పానీపూరి తీసుకొని తింటా ఉన్నాడు. ఎవడైతే పానీపూరి ఇచ్చాడో వాడైతే వెనకాల ముడ్డి గిక్కుంటున్నాడు, లోపల చేయబడి అబ్బా దండంరా నాయన. అసలు రోడ్డు పక్కన.